ఓం అచ్యుత ప్రార్థ ప్రమేద సువచదానందపుత్రగా ఉదపర్ణ విష్ణువచదా చ ప్రార్చత శ్రియాం వర్ధస్సమాయుస్సమారోగ్య మాయుధాశోపమానమహ్యతే ధనం ధాన్యం వశం బహుపుత్ర లాభం సతతం వత్సర శతం దీర్ఘమాయుః. ఓం నేత్రాజం.
ముందుగా హలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్ లో వేసినటువంటి మహావిగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా.
యోపాం రాజాదిరాజాయ ప్రసంయసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యాః కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
లాగండి లాగండి పైకి లాగండి, పై నువ్వు ముగ్గురు రాకు, వెనకకు పో. ఏ బాబు వెనకకు పో, లాగండి
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అస్య యమానస్య ఆయతనవాన్ భవతి. ఆయతనం వేద ఆయతనవాన్
లాగా బాబు లాగండి, ఇంకా లాగాల. ఇక్కడ కూడా లెఫ్ట్ రైట్ రెండు దిక్కులు లాగండి, లాగాలి,
భవతి. ఆయతనవాన్ భవతి.
లాగండి లాగండి,
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నిరాజతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆగండి, తర్వాత కడదాం, ఆగండి ఆగండి ఆగండి.
ఆయతనవాన్ భవతి. దయాయన ఏకో యద్ధారయద్దేవః రేజతే రోదసే భవే ఆన అగో కాలేత్తి కిం పరాయణ
ఉత్సవ ఉత్సవ కమిటీలు ఉత్సవ కమిటీ వాళ్ళు ఇక్కడ ముందుకు వచ్చేయండి.
రోదసే
డీసీపీ గారు ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు ముందు లైన్లోకి వస్తారు అందరు. ఈ ముందుకి ఆ ఉత్సవ కమిటీలు అందరు ముందుకు రండి.
ఇతస్తక్తగం
కృష్ణ కృష్ణ అశోక్ यादव जी उनको छोड़ दीजिए, उत्सव कमेटी वाले.
నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమే కేవలం త్వమే కేవలం భర్తాసే త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసే త్వం సాక్షాదాత్మాసి నిత్యా తదం వద్మే సత్యం వద్మే అవత్మమాం అవత్తారాः అవస్త్రోతారాः అవధాతారాः అవధాతారాः అవావిదానమసస్య అవశ్చాబ్దాః అవపరస్తాద అవోత్తరాత్తాద అవదక్షిణాబ్దాద అవదోర్ధ్వాబ్దాద అవాధరాత్తాద సర్వతో మాం పాహి పాహి సమందాద త్వం వాङ्మయస్త్వం జన్మయः.
रानी माधव మాధవ్ రమన్ ఉత్సవ కమిటీ వాళ్ళని మాధవరావు రాండి రాండి. ఉత్సవ కమిటీ రాని అందరూ రాండి. మహేందర్ మహేందర్ బాబు రాండి, రాండి. మాధవరావు ఉత్సవ కమిటీ అందరూ రానియండి. యాదవ్జీ అందరూ రాని అన్న, ఉత్సవ కమిటీలు రాని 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 అండి, రాని అండి. ఇట్లా కిషన్ మిగతా వాళ్ళంతా
నేత్రాతనం కృత్వా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
రాండి. మహేందర్ రా, లక్ష్మణ రా, తీసుకోమని ఉత్సవ కమిటీ రా. హాయ్ మహేందర్ బాబు బసాబాయ్ మోటా ఆయన. మహేందర్ బాబు మహేందర్ బాబు నరేష్ సురేష్ అందరు రాండి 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 బాబు.
ఉత్తిష్టంతో భూతవిశాచాः ఏతే భూమిభారకాः ఏతేషామవిరోధేన దేవకర్మ సమావేత.
గాయత్రి వినియోగం భోః ఓం భోం సమ్మ యజమానస్య యజమానయోగిన జరనోల గోత్రోభవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని ఎనుమల గీతా నామధేయస్య కౌండిన్య గోత్రో సత్యనారాయణ రెడ్డి నామధేయస్య నామధేయస్య రియాన్స్ నామధేయస్య సహా కుటుంబానాం
ఓం మహాభోజ్యోతిర్సమ్రాం బ్రహ్మ రేవంత్ రెడ్డి నామధేయస్య గీతానామధేయస్య రేవంత్ నామధేయస్య అస్మాకం
పసినేలు నాగేంద్ర ధర్మపత్ని నామధేయస్య కౌండిన్య గోత్రోభవస్య పున్న పున్నం ప్రభాకర్ నామధేయస్య ధర్మపత్ని నామధేయస్య మంజులా నామధేయస్య సహా కుటుంబానాం రేజర్ బలిబోలు గోత్రోభవస్య చింతల రామచంద్రారెడ్డి నామధేయస్య ఉమామహేశ్వరి నామధేయస్య నాగేంద్ర రామాంజ నామధేయస్య సహా కుటుంబానాం శ్రీమాన్
పసునిగోత్రోద్భవస్య దానం నాగేంద్ర నామధేయస్య అనితా నామధేయస్య సపుత్రికస్య సకుటుంబస్య సకుటుంబస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ కశ్యప గోత్రోద్భవస్య దీపాదాసుముంచి నామధేయస్య గోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య విజయారెడ్డి నామధేయస్య సకుటుంబస్య
గోత్ర ధర్మదేవస్య సహా కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయవాయోగ్యైశ్వరాదిత్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ బలపురుషాదిత్యర్థం రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే.
సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యావిద్యర్థం ధర్మార్థక మోక్ష త్రివిధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే.
తదం కలశారాధనం కరిష్యే.
ఓం కలశారాధనం చ కరిష్యే.
తదహ ధ్యానం కుర్వా. గణానాంతమా గణపతి గుమ్మవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాదభిస్సేదసాదన.
గణపతి హవామహే కవిం కవీనాముపశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సాదన మహాగణాధిపతయే నమః.
నమో రాధపతే నమో గణపతే నమ ప్రదే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ వాస్నే శివసుదాయ శ్రీవర్ధమూర్తే నమో.
ధ్యాయ లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శ్రీ వరదమూర్తయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, శుద్ధోదక స్నానం నమో ఆబోధితామయో మాత్ర అహేరణాయక్రమే
ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఉపచారిక స్నాన యావసౌదమారుతస్య భోజనః ఉషతేర్మాతరః తస్మరంతు
జన్మదా
ఆపోజనః
ఉపచారీ స్నానం సమర్పయామి.
సందర్పయామి. ఓం భద్రం దేవాః సేమాగపురత్రాः స్థిరంగైవ శివాగం స్థిరమే యశోమదేవ.
వస్త్రార్థే అక్షతాం సమర్పయామి. అక్షతాం సమర్పయామి. పుష్పదక్షిణాం సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రదండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంధపోర్దయాయ నమః, సిద్ధవిఘ్నేశ్వరాయ నమః.
ఓం యా పలినర్యా విస్మయాయ చ వస్మై బృహస్పతి ప్రచోద సానామసః
యాం సువదనేః దానో ముంజందగోహసః సమర్పయామి.
ఫలాగస్నానం సమర్పయామి. ఓం తత్సంజారావృణీమహే రాజం యజ్ఞాయ రాజం యజ్ఞపదే దైవే స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం సదా సన్నాస్తు సంచతుష్పదే.
యజ్ఞాయ రాజం యజ్ఞపదే మానుషేభ్యః భేషజా ద్రుపదే ద్రుపదే.
ఓం శాంతి శాంతి శాంతిః.
శాంతి శాంతిః. సహస్రశీర్షా వృజః సహస్రాఖ్యం సహస్రపాద్ సవాపం పుస్తదా వృద్వా అత్యదష్టం దశాంగులం పురుషేవేదగం సర్వమాః యద్భూతం తత్సవయాః.
సదా
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గ
సదా.
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆవశస్యకల నారికేళగతి మహానైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పూర్వాపువ సందర్పయామి. ఉత్తరాపువ సందర్పయామి. తాంబూలం భోగీఫలస్య కర్పూరైర్నాగమల్లి తలేర్దః తజోనయోక్తం తాంబూలం ప్రతిష్ఠితాన్ తాంబూలం సమర్పయామి.
ఓం హిరణ్యపాత్రం
మంగళంగణనాథాయ మంగళం మరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్తేతృమంగళ మహాగణాధిపతయే నమః.
ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదే
కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
బలో గజానంద మహారాజ్ కీ, బలో గజానంద మహారాజ్ కీ.
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
ఇప్పుడు ముందుగా
మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్త్రేతు మంగళం మహాగణాధిపతయే నమః.
మెల్ల మెల్ల జాగ్రత్త పంతులు. ఇది వెండి సార్, దేవుడికి
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
దేవుడికి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సందేశం ఇస్తారు.
మహాగణాధిపదేవత ఆత్మప్రదక్షిణే నమస్కారాన్ సమర్పయామి.
వినాయక చవితి శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా
అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార
ఓం వేదాం
ముఖ్యమంత్రి గారు శుభ
అనుగ్రహాత్మకः అమృతేనామృతనాంబరే బ్రహ్మజ బ్రహ్మజ ఆయకీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం
బ్రహ్మణా వేదామృతేన ఉదాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ప్రణయతే.
బ్రాహ్మణాసే
బ్రాహ్మణార్థే బ్రాహ్మణో వై సర్వా
రాజుగారు రండి.
సర్వదేవతా
దేవతాః
చాలు, ఇది సార్కి వేయాలి కదా,
దేవతా సా
సర్వా
చాలు సార్కి వేయాలి కదా, నేను వేయాలి కదా, చాలు చాలు,
వేదవతి బ్రాహ్మణే వసంతే తస్మా బ్రాహ్మణేభ్యో వేద విద్యోద్ వేద నమస్కుర్యాన్న శ్రీలింగేర్తే ఏతా ఏవ దేవతా ప్రీణాది
ఏవ దేవతా
అందరికి నేను వేస్తా
శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే.
సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయమస్తు. శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ
తర్వాత తర్వాత
సంవత్సరం దీర్ఘమాయుష్యము.
ప్రసాద సిద్ధిరస్తు.
మీదికి పిలుస్తాం మిమ్మల్ని, ఆగండి దయచేసి.
జై బోలో Khairatabad Ganesh మహారాజ్ की జై.
జై బోలో Khairatabad Ganesh మహారాజ్ కి, బోలో గజానంద మహారాజ్ కి.
బోలో జై జై.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. తర్వాత ముఖ్యమంత్రి గారికి వచ్చిన అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటది. ఆ సన్మానం తర్వాత మిగతా కార్యవర్గ సభ్యులందరితో ముఖ్యమంత్రి గారితో గ్రూప్ ఫోటో తీసుకుందాం. కాబట్టి ముందుగా
దేశంలోనే అత్యంత గొప్పగా Khairatabad Ganesh ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత డెబ్బై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం దృష్టినంతా ఆకర్షించే విధంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి ఖైరతాబాద్ ఉత్సవాలను నిర్వహించడంలోనే దేశంలో గొప్ప గుర్తింపు, గౌరవాన్ని పొందడం మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో శాంతి, మత సామరస్యం, పాడి పంటలు, ప్రశాంతమైన వాతావరణంలో దేవుడి ఆశీర్వాదంతో మన రాష్ట్రం ముందడుగు వేస్తుంది.